యేసయ్య చెప్పిన మాటలు పాటించిన వారు కూడా ఉన్నారన్న. గ్రహం స్టెయిన్స్ అనే ఒక భక్తుడున్నాడు. తనకి కుటుంబం ఉంది, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె, భార్య. అయితే వాళ్ళు భారతదేశానికి వచ్చారు, నిరుపేదలకి సహాయం చేశారు. వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు ప్రజలకే ఇచ్చి ప్రజల్ని ప్రేమించారు, వాళ్ళ జీవితాలు బాగు చేశారు, వాళ్ళకి ప్రతిదీ నేర్పించారు. అలాంటి సమయంలో ఆ గ్రామంలో పెద్దలు వీరు అలాంటి తక్కువ కులాల వారికి సహాయం చేస్తున్నారా అనే కోపంతో చంపేద్దామని కారులో తను తన ఇద్దరు పిల్లలు పడుకునేటప్పుడు ఆ కారుని తగలబెట్టేశారు. అయితే మొత్తం ఫ్యామిలీ ఉందనుకున్నారు వాళ్ళు, కానీ అందులో తన భార్య తన కుమార్తె లేరు. అయితే వాళ్ళు చనిపోయిన తర్వాత అందరూ వచ్చి తనకి ఇంటర్వ్యూ చేసి, అమ్మ మీకు ఇంత పెద్ద అన్యాయం చేశారు కదా ఈ గ్రామస్తులు, మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు అని అడిగారు. ఆమె పేరు గ్లాడీ స్టెయిన్స్. ఆమె ఏమని చెప్పిందో తెలుసా? మాకు ఎలాంటి న్యాయం వద్దండి, ఎవరిని శిక్షించొద్దు, మా దేవుడు అందరినీ ప్రేమించమన్నాడు, క్షమించమన్నాడు, వారిని క్షమించండి, వారిని వదిలేయండి, గాడ్ బ్లెస్ you అని అన్నది ఆమె. అది సాధ్యమా అన్న? మనల్ని ఒక చెంప కొడితేనే రెండు చెంపలు కొట్టినంత వరకు మనం మనశ్శాంతిగా ఉండలేము. అంటే అంత మంచి చెప్పినందుక దేవుడు మీకు నచ్చట్లేదు, అంత ప్రేమిస్తున్నందుకు నచ్చట్లేదు. దేవుని ప్రేమ మీరు యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆయన్ని తిట్టడము దూషించడము మంచిది కాదన్నా. ఆయన ప్రేమ ఏదో ఒక రోజు మీకు అర్థమవుతుంది. ఆ రోజు మేము తప్పు చేసామని మీరే బాధపడతారు.